హైదరాబాద్ మొట్టమొదటిసారిగా జీటీవీ వారి జికా మల్టీమీడియా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ దిల్సుఖ్ నగర్ లో ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఇరవై సంవత్సరాల అనుభవం గల ఫ్యాకల్టీతో V F X, graphic design, video editing, two D, three D animation, U I and U X design courses ప్రారంభించడం జరిగింది. వీరు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అష్యూరెన్స్ తో పాటుగా ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ కూడా ఉంది. ఆసక్తి గల వారు కోర్సులో చేరగలరు. మా address metro pillar number one five three zero దగ్గర దిల్సుఖ్ నగర్. మా అడ్రస్ మెట్రో పిల్లర్ నెంబర్ ఒక వెయ్యి ఐదు వందల ముప్పై దగ్గర దిల్సుఖ్.
Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయి రంగశెట్టి. ముందుగా ఈరోజు ముఖ్యాంశాలకు స్వాగతం.
నంద్యాల పార్క్ రోడ్లో వెలిసిన శ్రీ నిమిషాంబాదేవి అమ్మవారి ఆలయంలో ఆరవ రోజు మహాచండీదేవి అలంకారం. ఆదోనిలో భగత్ సింగ్ ఫౌండేషన్ ఉచిత అంబులెన్స్ సేవలు ప్రారంభం. ఇంద్రకీలాద్రిపై దివ్యాంగుల్ని అవమానిస్తున్న ఆలయ సిబ్బంది. దివ్యాంగులకి కనీస సౌకర్యాలు కూడా కల్పించని ఆలయ సిబ్బంది. ఏపీలో ఫ్రీ బస్సు రగడ. ఆర్టీసీ బస్సులో సీట్ కోసం ఇద్దరు మహిళల మధ్య గొడవ. భక్తులతో కిక్కిరిసిపోయిన తిరుమల. ఈరోజు శ్రీవారి గరుడ వాహన సేవ. దేవీపట్నం మండలం ఫజూలాబాద్ గ్రామంలో అధికారుల నిర్లక్ష్యం, వాహనదారులకు ప్రమాదం. పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్లి ఆయనను పరామర్శించిన సీఎం చంద్రబాబు.
ఇక డీటెయిల్స్ చూస్తే,
నంద్యాల పట్టణంలోని పార్క్ రోడ్లోని వాటర్ ట్యాంక్ పక్కన వెలిసిన శ్రీ నిమిషాంబాదేవి అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆర్యక్షత్రియ చిత్తారి సంఘం వారి ఆధ్వర్యంలో ఆలయంలో గత పది సంవత్సరాలుగా హిందూ సనాతన ధర్మంలో భాగంగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా శ్రీ నిమిషాంబాదేవి ఏడవ రోజు మహాచండీశ్వరిగా అమ్మవారు భక్తులకు దర్శనం.
శ్రీ గురుభ్యో నమః. స్థానిక నంద్యాల మహాపట్నంలో పార్కు రోడ్డులో వెలసి ఉన్నటువంటి శ్రీ నిమిషాంబాదేవి సన్నిధానంలో మరి దేవీ శరన్నవరాత్రులో భాగంగా నేటికి ఏడవ రోజు పూజా కార్యక్రమం, ఉదయ కార్యక్రమం, పూజా కార్యక్రమం పూజలు మరి పూర్తి ఉన్నవి. మరి ఈ రోజున అమ్మవారు నిమిషాంబాదేవి మహాచండీస్వరూపిణిగా భక్తాదులకు దర్శనమిచ్చున్నారు. మరి భక్తులందరూ కూడా ఉదయం సాయంకాలంగా కుంకుమార్చనలో పాల్గొని మహాచండీ స్వరూపిణి రూపిణి అమ్మవారి యొక్క ఆశీర్వచన కరుణా కటాక్ష వీక్షణలు మరి పొందవలసిందిగా తెలియపరుస్తున్నాము. ఉదయం సాయంత్రంగా రెండు పూజలుగా పూజా కార్యక్రమం ఉంటాయి. జై శ్రీ నిమిషాంబ మాతాకు, జై శ్రీ నిమిషాంబ మాతాకు. స్థానిక నంద్యాల మహాపట్న వాసవులందరికీ కూడా విజ్ఞప్తి, మన నంద్యాల మహాపట్నంలో మరి అమ్మవారు నిమిషాంబాదేవి కొలువై ఉన్నారు. అమ్మవారు వచ్చేసి మరి మనము ఏదైనా సరే ధర్మబద్ధమైన కోరిక కోరుకున్నట్లయితే ఆ కోరికలన్నీ కూడా శీఘ్రంగా మరి ఒక క్షణంలో నెరవేరుస్తుందని చెప్పేసి అమ్మవారికి నిమిషాంబాదేవి అని చెప్పేసి పేరు వచ్చినది. అందువల్ల ప్రతి భక్తాదులు కూడా మీ యొక్క ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా కోరుకుంటూ మరి అమ్మవారికి మరి పదహారు ప్రదక్షిణలు చేసి మన కోరికను కోరుకున్నట్లయితే ఆ యొక్క అమ్మవారు మరి శీఘ్రంగా మన యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. ఆ తర్వాత మీ భక్తి మేరకు శక్తి మేరకు అమ్మవారికి ఒడిబియ్యం కార్యక్రమం కానీ చీరాసారి కార్యక్రమం కానీ చేయించుకుని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయవలసిందిగా తెలియపరుస్తున్నాము. ఆ విధంగా భక్తాదులందరూ కూడా ఇప్పటి వరకు కూడా చాలా మంది చేసి ఉన్నారు. వారందరూ కూడా ఆలయంకి వచ్చి చెప్పి ఉన్నారు. మరి మీరు కూడా భక్తాదులందరూ కూడా వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాము. జై శ్రీ నిమిషాంబ మాతాకు, మాతా నిమిషాంబ దేవికి జై, శ్రీ భగవతి నిమిషాంబ దేవికి.
ఆదోని నియోజకవర్గంలో భగత్ సింగ్ జయంతిని పురస్కరించుకుని భగత్ సింగ్ ఫౌండేషన్ పేద మధ్యతరగతి ప్రజల కోసం ఉచిత అంబులెన్స్ సేవను ప్రారంభించింది. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ చైర్మన్ తాహేర్ వలీ తల్లిదండ్రులు ఈ సేవను ప్రారంభించారు. ఈ సేవ ఉచితంగానే అందుబాటులో ఉన్నప్పటికీ కేవలం రవాణా ఖర్చుల నిమిత్తం, అంటే డీజిల్, డ్రైవర్ వేతనాల కోసం రోగి తరపున రెండు వేల రూపాయలు మాత్రమే చెల్లించవలసి ఉంటుంది. ప్రజలు అధిక అద్దెలు లేకుండా కొనసాగే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చైర్మన్ తాహేర్ వలీ ఈ సందర్భంగా కోరారు.
ఈరోజు మన రియల్ హీరో భగత్ సింగ్ గారి జయంతి సందర్భంగా భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉచిత అంబులెన్స్ ను ఈరోజు ఆదోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు ప్రారంభించడం అనేటువంటి జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఆదోని నుండి ప్రభుత్వ ఆసుపత్రి మరి ప్రైవేట్ ఆసుపత్రి నుండి డాక్టర్లు రెఫర్ చేసిన పద్ధతి ప్రకారంగా కర్నూలు లేదా బళ్ళారి లేదా రాయచూరుకు ఆసుపత్రికి తరలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించి పెట్రోల్ కు అదేవిధంగా డ్రైవర్ భత్తాకు పేషెంట్ తాలూకా పేషెంట్ బంధువులు భరించుకుని వెళ్ళాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎలాంటి రెంట్ లేకుండా, ఎలాంటి బాడీగా లేకుండా పెట్రోల్ కు అదేవిధంగా డ్రైవర్ భత్తాకు ఇచ్చేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆయన చేసిన పోరాట బాటలో, ఆయన చేసిన సేవా మార్గంలో భగత్ సింగ్ వారసులుగా మేమందరం కూడా ఆయన బాటలో నడవాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం అనేటువంటిది కొనసాగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని స్వచ్ఛందంగా స్వాగతించాలి. దీన్ని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా స్వాగరి స్వాగతించి అదేవిధంగా దీన్ని సహకరించాలని చెప్పి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నా పేరు తాయారు అలీ, భగత్ సింగ్ ఫౌండేషన్ చైర్మన్, ఆదోని.
ఇంద్రకీలాద్రిపై దివ్యాంగుల్ని అవమానిస్తున్న ఆలయ సిబ్బంది. నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులతో పాటు చిన్నపిల్లల తల్లిదండ్రులు దివ్యాంగులకి కనీస సౌకర్యాలు కూడా కల్పించని ఆలయ సిబ్బంది వృద్ధులు దివ్యాంగుల సౌకర్యం కోసం ఉపయోగించే ఎలక్ట్రిక్ వాహనాల్ని అందుబాటులో ఉంచకుండా నిర్లక్ష్యం. వీఐపీ వాహనాల్ని లిఫ్ట్ వరకు అనుమతిస్తున్న పోలీసులు దివ్యాంగుల త్రిచక్ర వాహనాల్ని మాత్రం అడ్డగింత.
మరి విఐపి వెహికల్ దాకా వస్తున్నాయి కదా, నా వెహికల్ అక్కడ వాళ్ళ కాళ్ళ మధ్యలో, జనాల కాళ్ళ మధ్యలో రావాలంటే ఎంత బాధగా ఉంటదండి. వీల్ చైర్ ఉంటే కనీసం వీల్ చైర్ అని నెట్టుకుంటా వెళ్తాను నేను. కొంచెం ఆడదాకా వచ్చి నేను అక్కడ ఎక్కడో వరకు వెళ్ళి వేసుకుని వెళ్తాను. లేదు సార్, మరీ అన్యాయం సార్. నేను చిన్నపిల్లలతో నేను ఇలా ఎప్పుడు వీడియో తీసుకోవాలను సార్. నాకు చండాలంగా ఉంది, నాకే బాధ అనిపిస్తుంది. ఏమా
అంటే మీకు వెహికల్ ప్రొవైడ్ చేశారు కానీ ఆల్రెడీ కింద నుంచి మీరు ఎలా వచ్చారు పైకి?
లేదు సార్. నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ నా వెహికల్ పెట్టి.
ఏపీలో బస్సులో సీటు కోసం గొడవ పడ్డ మహిళలు, సీటు అడిగినందుకు వృద్ధురాలిపై దాడి చేసిన ఇద్దరు మహిళలు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ సమీపంలో ఆర్టీసీ బస్సు ముందు బైఠాయించి ఆందోళనకు దిగిన వృద్ధ మహిళ. వృద్ధురాలైన తనకు కూర్చోవడానికి సీటు ఇవ్వనందుకు తనపై కొందరు మహిళలు దాడి చేశారని ఆందోళన. వృద్ధురాలిపై దాడి చేసిన మహిళలను అదుపులోకి తీసుకున్న పోలీసులు.
ముసలాళ్ళకు చోట్లేదా? ముసలాళ్ళకు కొంచెం దారితో కూర్చోలేమా? చూడండి, లెటర్ గారు ఎట్లా తిరుగుతుంది చూడండి, చూడండి, బాగా చూడండి, అబద్ధం చూడండి.
చంద్ర
పిల్లలు.
భక్తులతో కిక్కిరిసిపోయిన తిరుమల. ఈ రోజు శ్రీవారి గరుడ వాహన సేవ, దసరా సెలవులు ఉండడంతో భక్తులు పెద్ద ఎత్తున తిరుమలకు చేరుకుంటున్నారు. స్వామివారి దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. అధికారుల నిర్లక్ష్యం వాహనదారులకు ప్రమాదం. దేవీపట్నం మండలం ఫజులాబాద్ గ్రామంలో ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న సత్యసాయిబాబా వాటర్ ట్యాంక్ లీక్ అవ్వడంతో నీరు రోడ్డుపైకి ప్రవహించి బురదగా మారి నాచు పట్టి వాహనదారులకు ప్రమాదంగా మారిందన్నారు. పంచాయతీ అధికారులకు అలాగే సర్పంచ్ కు ఎన్నిసార్లు చెప్పినా ఫలితం శూన్యమన్నారు. ఒక పక్క రామాలయం, మరో పక్క అమ్మవారి దేవాలయం ఉండడంతో వచ్చే భక్తులకు రోడ్డుపై నీరు ఉండడం వల్ల ఇబ్బందులు పడుతున్నారని గ్రామస్తులు తెలిపారు. ఊరి సమస్య అధికారులకు, నాయకుల దృష్టికి వెళ్లాలనుకున్న ఉద్దేశంతో గ్రామస్తులు మీడియాను ఆశ్రయించడం.
దేవీపట్నం మండలం ఇందుకూరు పంచాయతీ పెద్దవేంపల్లి గ్రామం అండి. మా గ్రామంలో సత్యసాయిబాబా వాటర్ వాటర్ ఒకటి, అలాగే వీధి పంచాయతీ వాటర్ వీధులంతా వచ్చి మెయిన్ రోడ్డు ఎక్కి చాలా ఇబ్బంది, వాహనాలు వెళ్ళి వచ్చే వాహనాలు కూడా చాలా ఇబ్బంది జరుగుతుందండి. దీనివల్ల చాలా మంది బండి మీద కుర్రోళ్ళు పడిపోతున్నారు. చుట్టుపక్కల తిరిగి కుర్రోళ్ళు రోడ్డు రోడ్డు మీద నుంచి వెళ్తుంటే కొన్ని కొన్ని యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయండి. దీన్ని పంచాయతీ సెక్రటరీ గారి దృష్టిలో చాలా సార్లు పెట్టడం జరిగిందండి. మొత్తం ఈ గ్రామం అంతా సెక్రటరీ గారిని తీసుకెళ్లి మొత్తం మన టీడీపీ నాయకులు అందరూ కూడా తీసుకెళ్లి చూపించామండి. అయినా కానీ దీనివల్ల ఏ ప్రయోజనం లేదు. అలాగే మా ఎమ్మెల్యే శ్రీశాదేవి గారు కూడా మొన్న ఒక కార్యక్రమం పని మీద వచ్చి ఇదంతా కూడా చూసి సెక్రటరీ గారిని చేయమని చెప్పారు. అయినా కూడా స్పందన అయితే ఏమీ కనిపించలేదు. అలాగే సచివాలయంలో కూడా చాలాసార్లు మేము కంప్లైంట్ పెట్టామండి. అయినా కానీ ఏ విధమైన లాభం లేదు. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. వాటర్ అంతా కూడా మోకాళ్ళ లోతు వాటర్లో నడిచి మా ఊర్లోంచి ఎస్పేట నడిచి మోకాళ్ళ లోతు నీటిలోంచి వెళ్ళవలసి వస్తుందండి. వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మాకు కొంచెం అధికారులు దీన్ని చాలా గట్టిగా స్పందించి ఒక రెండు మూడు రోజుల్లోనే ఈ సమస్యను పూర్తి చేస్తారని మేమందరం కూడా అనుకుంటున్నామండి. పంచాయతీ ప్రెసిడెంట్ గారు కానీ పంచాయతీ ప్రెసిడెంట్ గారు అయితే ఎన్నిసార్లు చెప్పినా గత ఐదు సంవత్సరాల నుంచి పంచాయతీ ప్రెసిడెంట్ గారికి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఒక్క వచ్చి ఒక్క బోధి తీసిన దాఖలా లేదండి. ఈ యొక్క ఆరు సంవత్సరాల ఆరు నెలలు అంత అవుతుంది. పంచాయతీ సెక్రటరీ గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ అదిగో వచ్చేస్తుంది అంటారు తప్ప ఎప్పుడు కూడా ఒకసారి కూడా ఇక్కడికి వచ్చి ఒక తట్ట మట్టి తీయండి, ఒక గోతిలో కూడా ఒక మట్టి తీసి పెట్టిన రోజులు లేదండి. ఇందులో మేమే సొంత డబ్బులు వేసుకుని డ్రైనేజీ తగ్గించామండి. మా టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డ్రైన్ బాగా అడ్డుకుంటే మా తలకు ఐదు వందలు వేసి జేసీబీ ఎత్తి మేమే డ్రైన్ తీసుకున్నామండి. అది మళ్ళీ మూతడిపోయింది, మళ్ళీ ఇక్కడ ఇబ్బంది జరుగుతుందండి.
హైదరాబాద్ లోని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్లి ఆయనను పరామర్శించిన సీఎం చంద్రబాబు. ఇటీవల వైరల్ ఫీవర్ కు చికిత్స తీసుకున్న డిప్యూటీ సీఎం హైదరాబాద్ లో విశ్రాంతి తీసుకుంటున్నారు.
చూశారు కదా, ఇవి ఇవాళ ముఖ్యాంశాలు. మరిన్ని ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి వివిడి news, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.